హాయ్ అండి, welcome to S T V. అక్షరం తేడా ఉన్న బిల్లు రాదాయే, ఇందిరమ్మ లబ్ధిదారులకు కొత్త చిక్కు. ఆధార్ ఆధారంగా బిల్లుల చెంపు చెల్లింపు విధానం, వాటిలో చాలామంది మహిళల పుట్టింటి పేరు, ఇందిరమ్మ రికార్డులో అత్తింటి పేరు, ఇలాంటి వాటిలో నిలిచిపోతున్న బిల్లులు. ఇప్పుడు ఆల్రెడీ దీనికి సంబంధించి ఇంతకుముందు మనం ఒక వీడియో అయితే చేసాం. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కొత్త అప్డేట్ వచ్చింది, ఒక వీడియో చేసాం. ఏదైతే జిఎంఎఫ్ పెండింగ్ అని ఏదైతే చూపెడుతుందో దానికి సంబంధించి అనమాట. ఇంతకుముందు ఆల్రెడీ చెప్పాను. ఆల్రెడీ ఫస్ట్ పేమెంట్ పడ్డోళ్ళకైతే కొద్ది ప్రాబ్లం అయితే ఏం లేదు. ఏదైతే ఇంకా పేమెంట్ పడడం అంటే చాలా రోజుల నుంచి, దాదాపు టూ త్రీ వీక్స్ నుంచి కూడా ఇంకా ఈ ఇందిరమ్మ ఇంటికి సంబంధించి పేమెంట్ పడిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వీడియో చూడండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి, ఎందుకంటే ఎవరికొకరికి ఉపయోగపడుతుంది. చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇళ్ళ పథకం లబ్ధిదారులకు బిల్లుల చెల్లింపులో సమస్యలు తలెత్తుతున్నాయి. తొలుత లబ్ధిదారులు అందించిన వివరాలు ఆధారంగా వారి బ్యాంక్ ఖాతాలకు నేరుగా బిల్లులు జమ చేసి వచ్చిన అధికారులు ఆయా వివరాలు తప్పుగా నమోదవడం వల్ల బిల్లుల చెల్లింపులో ఇబ్బందులు తలెత్తుతున్నాయని ఆధార్ నంబర్ ఆధారంగా చెల్లింపు విధానానికి శ్రీకారం చుట్టారు. అయినా సమస్యలు తగ్గకపోగా కొత్త ఇబ్బందులు అయితే మొదలయ్యాయి. పొడి అక్షరాలతో పేర్లు, గ్రామ కార్యదర్శుల ఆధ్వర్యంలో బృందాలు ఇందిరమ్మ లబ్ధిదారుల పేర్లను ఆధార్ కార్డులోని వివరాలను ప్రకారం నమోదు చేయాల్సి ఉండగా కొంతమంది లబ్ధిదారుల విషయంలో సిబ్బంది పొడి అక్షరాలతో సరిపుచ్చారు. ఇంకొందరికి ఇంటి పేర్లు పూర్తిగా రాసిన అర్థమయ్యేలా రాయకపోవడం వల్ల కంప్యూటరీకరించే వేళ అక్కడ సిబ్బంది ఇంటి పేర్లను పొడి అక్షరాలతో మార్చారు. దీంతో ఆధార్ కార్డులోని ఇంటి పేర్లు ఒకే రకంగా, ఇందిరమ్మ లబ్ధిదారుల రికార్డులో మరొక రకంగా నమోదయ్యాయి. ఫలితాల ఆధార్లోపు వివరాల ప్రకారం పేరు లేకపోవడంతో లబ్ధిదారులు మారిపోయినట్లు భావిస్తూ అధికారులు బిల్లులు నిలిపేస్తున్నారు. పేర్ల స్పెల్లింగ్స్తో తేడాల వల్ల కొందరు లబ్ధిదారుల పేర్లు స్పెల్లింగ్లలోనూ తేడాలు ప్రభుత్వ రికార్డులో నమోదయ్యాయి. ఉదాహరణకు వల్లి అనే పేరును ఆంగ్ల అక్షరాలు రాసేటప్పుడు ఆధార్ కార్డులో చివరి అక్షరం వై అని ఉంటే ప్రభుత్వ రికార్డులో మాత్రం ఐ అని రాశారు. అలాగే సుమతి పేరును ఆంగ్లంలో టిహెచ్ఐ అని ఒక చోట, టిఐఎన్ మరొక చోట నమోదు చేస్తారు. ఇలాంటి చిన్న చిన్న తేడాలతోటి లబ్ధిదారులు మారినట్టుగానే భావిస్తూ బిల్లుల చెల్లింపు అధికారులు అయితే ఆపేస్తున్నారు. బేస్మెంట్ స్థాయి వరకు పూర్తయినట్లు ఇందిరమ్మ యాప్లో ఫోటోతో సహా అప్లోడ్ చేసి ఇరవై రోజులు గడుస్తున్నా బిల్లులు రావట్లేదని లబ్ధిదారులు అయితే వాపోతున్నారు. అధికారులు సంప్రదిస్తే ఆధార్ కార్డులో వివరాలు సరిపోవట్లేదని చెప్పేసి దాన్ని మారిస్తే తప్ప బిల్లు రాదని చెప్తున్నారు. అయితే తమ ప్రమేయం లేకుండా జరిగిన పాటలు పొరపాట్లు ఇళ్ల నిర్మాణంపై ప్రభావం చూపుతున్నాయని లబ్ధిదారులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఫిర్యాదులు వచ్చిన వారు వివరాలను మార్చి బిల్లులను చెల్లింపుకు చర్యలు తీసుకుంటున్నట్టు అధికారులు అయితే చెప్తున్నారు. చాలామంది లబ్ధిదారులకు ఈ సమస్య తెలియక బిల్లుల కోసం ఎదురు చూస్తున్నారు. ఫిర్యాదు చేయని వారి బిల్లుల విడుదలలో మరింత జాప్యం అయితే జరుగుతుంది. ఎవరికైతే ఈ టూ త్రీ వీక్స్ నుంచి బిల్లులు ఎవరికైతే రావట్లేదో ఒకసారి అయితే మీరు ఎంపీడీఓ ఆఫీస్కి లేదా ఎవరైతే పంచాయతీ సెక్రటరీ ఉంటాడో అలాగే మున్సిపల్ ఆఫీస్లో ఎవరైతే ఉంటారో అధికారులు వారికైతే వెళ్ళి కలవండి. ఈ ఏదైతే ఈ మిస్టేక్ ఉందో దాన్ని అయితే చేంజ్ చేసుకోండి. దానివల్ల మీకే బిల్లులు అనేది తొందరగా వస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, జిఎం అంటే ఇదివరకు మనకు ఎండి గారు అప్రూవల్ కొట్టగానే పేమెంట్ అయితే వస్తుంది. ఈ మధ్యలో మళ్ళీ కొత్త కొత్త ఆప్షన్స్ అయితే అంటే వీలంత త్వరగా పేమెంట్ జరగాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఇందిరమ్మ ఇంటికి సంబంధించి ప్రతి ఒక్క రూల్ ఫాలో అవ్వాల్సిందే. ఎందుకంటే ఈ ఇందిరమ్మ ఇళ్ళలో ఎవరైతే ఈ అర్హులు ఉంటారో వారికి సంబంధించి పూర్తి వివరాలతోనే ఈ ఇందిరమ్మ ఇంటికి సంబంధించి ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే పడుతుంది. ఇది ఇది మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching S T V.